హియర్ వారందరినీ కూడా మీ చేతులతో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం సార్. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి ఎంపికైనటువంటి శ్రీ లక్ష్మణరావు మామిడి, మామిడి లక్ష్మణరావు గారు, శ్రీకాకుళం మామిడి లక్ష్మణరావు గారు. MEGA DSC 2025 ద్వారా from nowhere to a teacher.
Heartiest congratulations. కొంచెం గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేద్దామండి. తదుపరి ఎస్ నాగ విజయ గారు, School Assistant Telugu from East Godavari. Heartiest congratulations, madam. Give her a big round of applause, everybody, dear ladies and gentlemen.
SGT Bapatla Gundala Jeevana Jyothi గారు,
Please come forward, ma'am. Welcome on to the stage.
Gundala Jeevana Jyothi గారు.
Now we request Vijay Ramarao garu, SGT from Guntur. Please come forward, sir.
నిరాశ నిస్పృహలో ఉన్న జీవితానికి వెలుగులిచ్చింది MEGA DSC.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
Now we request M.
ప్రతి గడప
Naveen Kumar garu, SGT from Anantapur.
ప్రతి మనసు నువ్వే
Heartiest congratulations and please come forward.
రైతు రాజు మాత్రమే కాదు, రైతు ఉపాధ్యాయుడు కూడా మార్చబడడానికి సాదృశ్యం ఎం నవీన్ కుమార్.
Now we have Sheikh Mamtareen Garu, please come forward and welcome on to the stage. School Assistant, Social Studies, Urdu Medium from Kadapa.
Thank you sir. ఇంకా ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ ఒకటి కాదు వేలాదిగా ఉన్నాయి, కానీ టైం లిమిట్ బట్టి మేము అన్ని ప్రజెంట్ చేయలేకపోయాం. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా అభ్యర్థన. Thank you sir, thank you very much.
ఈరోజు ఇక్కడే మా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, మా ఎంపీలు అందరూ ఉన్నారు, మా మంత్రులు ఉన్నారు. వాళ్ళు కూడా మీ దగ్గరనే కూర్చోమన్న వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళు కూడా చాలా గర్వపడే విధంగా ఈ కార్యక్రమం.
ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.